హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. ఇదైతే గురువారం రోజు ఫుల్ వీడియో అండి. ఇంకా మేమిద్దరమే ఉన్నాము. పిల్లలు అయితే మమ్మీ ఆడైతే హాస్టల్ వెళ్ళిండు, నాని అయితే చెల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. వాళ్ళు ఉన్నంతసేపు ఏమో అల్లరి అనిపిస్తుంది, లేకపోతేనైతే పిచ్చి లేస్తుంది. ఇంకా నా పని అయితే అయిపోయింది. ఇంకా లేవా రెస్ట్ తీసుకుంటా రెస్ట్ తీసుకుంటా అనుకుంటా రోజుకు రోజు ఇద్దరం ఉన్న అదే పని అవుతుంది, పిల్లలు ఉన్న అదే పని అవుతుంది. ఇంకా నేను పొద్దున అదే గులిగిన మా ఆయనతోని, ఎంత రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అస్సలు అవ్వట్లేదు అంటే ఆయన ఒకటే మాట ఏమంటాడంటే, లేవకు నేనేమనగానే పూజలు పునస్కారాలు బంద్ చేయి, అదొక్కటి లేకుండా ఉంటే నువ్వే పని ఉన్నా నేను చేసుకుంటా అంటాడు. ఇంకా ఒక పూట చేయకపోతే ఏం కాదు, ఇంకో పూటకి ఎట్లా మరి, ఇంక పనామెను పెట్టు మరి, లేకపోతే ఇంకా నేను రెస్ట్ తీసుకుంటా అని నేనన్నా. అన్న వాళ్ళు అదే అదొకటే తక్కువ అని అన్నాడు. ఇంకా నవ్విండు. ఓకే ఇంకా పెడతా అని అన్నట్టే మాట్లాడిండు. కానీ మనకంత లేదు కదండి, మధ్యతరగతి వాళ్ళం. రెస్ట్ తీసుకోవాలి, ఒక 3 మంత్స్ అన్నా ఖచ్చితంగా రెస్ట్ తీసుకొని కాపాడుకుంటే లైఫ్ లాంగ్ పని చేసుకోవచ్చు అని డాక్టర్లు అయితే చెప్తున్నారు. కానీ నేనైతే అది చేయలేకపోతున్నా. ఎంత అవస్థతోనైనా ఈ పనులైతే అసలు ఏ రోజు కొంచెం కూడా రెస్ట్ ఉందామన్న రోజు అయితే నాకైతే దొరకట్లేదు. ఇంకొకటి మిషన్ అయితే మొత్తం పక్కన పెట్టేసిన. ఇంకా ఈరోజు అయితే ఏం టిఫిన్ చెయ్య అనుకున్న డ్యూటీకి వచ్చేసరికి ఇంకా మళ్ళీ ప్రాణం ఆగలేదు. నేనైతే ఉప్మా చేసిన. అయినా ఇక ఉప్మా అంటే ఇష్టం ఉండదు కదా ఎవరికి, కసురుకుంటా కసురుకుంటా గులుక్కుంటానైతే తిన్నాడు. ఇంకా టీ పెట్టిన, టీ తాగిండు. మా డాడీ ఎట్లా టీ తాగేదో మా ఆయన మాత్రం టీకి అట్లా అలవాటు అయ్యిండు చాలా. ఈ పాలతో తలకాయ నొప్పి అవుతుంది మాకైతే. 10ంటికి వస్తానే ఈయనేమో టీ టీ అని ఈయనే ఇంకా ఎంత పొద్దున ఎవరు పొద్దున వస్తారు అని ఇంకెవరిని బంద్ చేసినా అదే 10, 11ంటికి వస్తుంది. 10, 11 వరకు మనం 2 టైమ్స్ టీ అయితే ఖచ్చితంగా తాగుతాం కదా. టీ తాగిన తర్వాత నేనైతే దొండకాయలు చాలా రోజులు అవుతుంది తెచ్చి, ఇంకా దొండకాయ పచ్చడిని అయితే చేద్దామని అనుకున్నా ఈరోజు. దొండకాయలు అయితే మొత్తం పండు వండిపోయినాయి. ఎందుకంటే మా ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, అసలు అది పని చేయట్లేదు. దాంట్లో ఏం పెట్టినా కూడా పెరుగు ఇట్లా అన్నీ పుల్లబడుతున్నాయి, సామాను ఏదైనా కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇంకా నేనైతే మిర్చి, ఆనియను, చిన్నుల్లిపాయ, జీలకర్ర, కొంచెం చింతపండు అన్నీ మా నూనెలో వేంపుకొని, కరివేపాకు అన్నీ వేంపుకొని మిక్స్ అయితే పట్టిన. ఇదైతే ఫుల్ వీడియో కావాలంటే పెట్టినా అండి ఈ వరకు. నేనైతే దొండకాయ పచ్చడి కూడా పెట్టిన, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కర్రీ కంటే దొండకాయ పచ్చడి బాగుంటుంది. మా ఆయన కూరగాయలు ఏం తినడు కాబట్టి నాకు చాలా వరకు ఇవి అన్నీ వంకాయ అయినా ఏదైనా కూడా పచ్చళ్ళు చేసుడు అలవాటు, సొరకాయ అయినా ఏదైనా. ఇంకొకటి ఏంటంటే పచ్చళ్ళు ఏది మాత్రం మెత్తగా అస్సలు పట్టుకోవద్దు. నేను చేసే పచ్చళ్ళు చాలామంది ఇష్టంగా తింటారండి. మా మమ్మీకి అయితే చాలా ఇష్టం.
ఎందుకంటే నేను కచ్చపచ్చగా ఉంచుతా అంతే పచ్చడి, మెత్తగా అస్సలు పట్ట. ఇంకా కూరలు కుదురుతాయో ఎట్లనో ఎట్లా తింటారో కానీ పచ్చళ్ళు మాత్రం 100% సూపర్ ఉంటాయి. ఇంకా అదైతే నేనైతే 100కి 100% నాకు మార్కులు అయితే వస్తాయి పచ్చళ్ళకైతే. మీరు కూడా ఒకసారి ఇట్లా ఇట్లా ట్రై చేసుకోండి. ఎందుకంటే బాగా మెత్తగా పడితే అసలు అది టేస్ట్ అనిపించదు అస్సలకే. అందుకే నేనైతే కచ్చపచ్చగా ప్రతి పచ్చడి టమాటా అయినా ఏదైనా కూడా సేమ్ ఇట్లనే కచ్చపచ్చగా పట్టుకుంటా. ఎందుకో నాకు అట్లా ఇష్టం. నేను చేసిన పచ్చడి తినేటోళ్ళు కూడా చాలా ఇష్టం. ఇంకా నాకు మధ్యాహ్నం వరకు పనంతా అయిపోయి పచ్చడి చేసి ఇవాళనైతే ఎందుకో చాలా ఆకలి అయింది. నేనైతే ఉప్మా కొంచెం అట్లా తిన్నట్టు చేసిన. నాకైతే చేసి పెట్టినా నువ్వు తినలేదు ఉప్మా అని కానీ అని అంటాడని కొంచెం తిన్నట్టు చేసిన. ఎందుకో చాలా ఆకలేసింది నాకు. నేనైతే తను లేవకముందే నేను పచ్చడి అయిన తర్వాత ఇంకా తొందర తొందరగా వేడి వేడిది వేసుకొని అయితే తిన్నా. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇంకేది తిన్నా ఏం చేసినా కూడా పిల్లలు లేరనే ఒక లోటు ఉంటుంది మనకి. ఇంకా 4 రోజులకే ఇట్లా అయితే ఇంకా రేపు ఇంటర్లో హాస్టల్కి పోతే ఎట్లా అనేది మాకైతే అర్థమవుతలేదు. ఇంకా మమ్మీ వాడు హాస్టల్కి వెళ్తే బాబున్నాడు కాబట్టి కొంచెం మాకు ఏర్పడలేదు. కానీ నాని హాస్టల్కి వెళ్తే మాత్రం ఉండుడు చాలా కష్టం. మేమైతే 9th లేసినాం కదా, నేనైతే అసలు ఉండలేకపోయినా. వన్ వీకో 1 మంత్ ఉన్నాడు అంతే. అప్పటికి వాళ్ళ డాడీ 3 సార్లు వేయండు హాస్టల్కి. ఇంక ఇంటర్లో ఏమవుతుందో తెలియదు. కాకపోతే ఉండాలి తప్పదు. వాళ్ళ లైఫ్ బాగుండాలంటే మనం ఖచ్చితంగా ఉండాలి. మన కష్టాలన్నిటికీ మనం పడ్డ కష్టాలు వాళ్ళు పడద్దంటే మనం అన్నిటికీ ఓర్చుకొని ఉండాల్సిందే, తప్పదు. ఇంకా మా ఆయనను లేపినా ఆయన కూడా పాపం అన్నం తిన్నాడు, చాలా బాగుందని చెప్పిన కదా టీకి అలవాటు అయిందని మళ్ళీ టీ పెట్టినా తాగినాం ఇద్దరం.